వ్యక్తిగతంగా కానీ సామూహికంగా కానీ ప్రపంచంలో శాంతిని పొందడం అసాధ్యం. శ్రీకృష్ణ భగవానుడే పరమాధికారి. గొప్ప దేవతలతో పాటుగా సకల జీవులు అతనికి అధీనులవడమే Krishna భక్తి భావన యొక్క ఉద్దేశ్యం. వందేహం శ్రీ గురు శ్రీయుత పదకమలం శ్రీ గురున్ వైష్ణవాంశ శ్రీరూపం సాగ్రజాతం సహగణ రఘున్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరితం Krishna చైతన్యదేవం శ్రీ రాధాకృష్ణ పాదాన్ సహగణ లలిత శ్రీ విశాఖాన్వితాంశ. ముఖాం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుందనతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. హే Krishna కరుణా దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగీ రాధే బృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. So ఇక్కడ ఈరోజు మనం ఇక్కడ కలుస్తున్నాం.
అరే నాన్న వెళ్ళి ఆడుకోండి, వెళ్ళండి బయటికి వెళ్ళి ఆడుకోండి.
అందరూ నిశ్శబ్దంగా ఉండాలా? Hare Krishna. ఇక్కడ అల్లరి చేయదు ఎవరు, పిల్లలందరూ కూర్చోవచ్చు, ఇక్కడ Bhagavad-Gita వినొచ్చు. ఈరోజు మనం ఇక్కడ అందరం కలుస్తున్నామంటే Srila Prabhupada వారి యొక్క కృప. భక్తి వేదాంత స్వామి Prabhupada వారు, ఇక్కడ మీరు చూడొచ్చు, ఒక చిన్న ఫోటో ఉంది. ఆయన అంతర్జాతీయ Krishna చైతన్య సంఘ సంస్థాపకాచార్యులు. 1900 సర్వస్వం గురు ఆదేశమే, సర్వస్వం గురు ఆదేశమే. సో ఆ ఆదేశాన్ని తీసుకొని ఆయన 70 సంవత్సరాల వయసులో, అంటే 69 సంవత్సరాల వయసులో ఆయన ప్రయాణించారు అమెరికా. ఎందుకోసం? ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారు? ప్రపంచానికి శాంతి ఇవ్వడం కోసం ఆయన వెళ్ళారు. ఎన్నో రకాల శాంతి యత్నాలు జరుగుతున్నాయి ప్రపంచంలో. అందరూ శాంతిగా ఉండాలనుకుంటారు. మీరు ఎంతమంది శాంతిగా ఉండాలనుకుంటున్నారు? చేయలేదండి. అందరూ శాంతిగా ఉండాలనుకుంటారు. అందరూ ప్రయత్నిస్తున్నారు. ఐక్యరాజ్య సమితి ప్రయత్నిస్తుంది, శాంతి యత్నాలు చేస్తుంది, ఒక దేశానికి ఇంకో దేశానికి యుద్ధం లేకుండా అందరూ శాంతిగా ఉండడానికి. కానీ ఈ యొక్క శాంతి లభించట్లేదు. Srila Prabhupada వారు చెప్తారు, ఒక రూమ్లో కుక్కలను తీసుకొచ్చామనుకోండి, ఇదేమి లొడ్డా పుట్టు నుంచి ఒక కుక్క, లొడ్డు పుట్ట, లుఢా పుట్టి, లొద్ద పుట్టి, ఓకే. ఈ పక్క ఊరు నుంచి ఇంకో కుక్క, ఆ పక్క ఊరు నుంచి ఒక కుక్క, లేదంటే ఈ పక్క కాలనీ నుంచి ఒక కుక్క, ఒక 12 కుక్కలను తీసుకొచ్చి వాటికి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టామనుకోండి, అంటే మధ్యలో టేబుల్ చుట్టూ చైర్లు ఉంటాయి, వాటిని కూర్చోమని వాటిని మీటింగ్ చేసుకోమని చెప్పినాం అనుకోండి, ఏం చేస్తాయి? షేక్ హ్యాండ్ ఇచ్చుకొని మాట్లాడుతూ ఉంటే ఏం చేస్తాయి? అరుచుకుంటాయి, కరుచుకుంటాయి, మొరుగుతాయి చాలా. ఒక కుక్క ఒక కాలనీ నుంచి ఇంకో దగ్గరికి వస్తేనే అరుస్తాయి, పరిగెత్తుకుంటాయి ఒకరినొకరు. అందుకే Srila Prabhupada చెప్పారు, ఎందుకు ఆ కుక్కలు అరుచుకుంటున్నాయి? అవి దేహాత్మ భావంలో ఉన్నాయి, నేను అనే భావంలో ఉన్నాయి. సో అందువల్ల ఆ శాంతి సామరస్యం కుక్కల మధ్యలో జరగదు. అదేవిధంగా ప్రపంచ దేశాలన్నీ కూడా ఐక్యరాజ్య సమితి అనే పేరుతో అందరూ కూర్చొని ఉన్నారు, కానీ అందరూ నా జెండా, నా జెండా, నా జెండా అనుకుంటూనే ఉన్నాయి, యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. ఇక శాంతి ఎలా లభిస్తుంది? వ్యక్తిగతంగా కానీ, సామూహికంగా కానీ, కుటుంబ పరంగా కానీ, దేశపరంగా కానీ, రాష్ట్రపరంగా కానీ మనం శాంతి ఉండాలంటే ఇక్కడ సూత్రం ఇవ్వబడింది. ఈ సూత్రాన్ని చెప్పడానికే Prabhupada వారు అమెరికా వెళ్ళారు. ఏమా సూత్రం? భోక్తారాం యజ్ఞ తపసాం సర్వలోక మహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతి ముచ్చతి. అంటే ఈ యొక్క భోక్త సమస్త యజ్ఞాలకు, సమస్త తపస్సులకు, సర్వకార్యాలకు భోక్త భగవంతుడు Krishna. అది ఎవరైతే తెలుసుకుంటారో, ఈ భగవంతుడే శ్రేయోభిలాషి అని తెలుసుకుంటారో, ఆయనకు సేవ చేస్తారో, అప్పుడు అందరూ శాంతిగా ఉంటారు. కానీ ఈ సూత్రాన్ని తెలుసుకోలేక ప్రజలు ఆరాటపడుతున్నారు శాంతి కోసం, కానీ ఎవరూ శాంతిగా లేరు. నాస్తి బుద్ధిరయుక్తస్య నచాయుక్తస్య భావన నచా భావయత శాంతి అశాంతస్య కుత సుఖం. మనం సుఖం కావాలనుకుంటున్నాం, అశాంతిగా ఉంటే సుఖం ఎలా వస్తుంది? మరి ఆ శాంతి ఎందుకు రావట్లేదు, ఆ సుఖం ఎందుకు రావట్లేదు అంటే మనం భగవంతునితో సంబంధాన్ని కోల్పోయాం. ఆ సంబంధాన్ని తెలపడానికే Srila Prabhupada వారు అమెరికా దేశానికి, లండన్కు, అంటే ఆయన 14 సార్లు ప్రపంచమంతా తిరిగారు. తిరిగి ఏకదాటిగా గద్గదమైనటువంటి స్వరంతో, సింహనాదంతో అందరికీ ఈ భాగవత సందేశాన్ని, Bhagavad-Gita సందేశాన్ని ఆయన చాటి చెప్పారు. అందువల్ల ఇప్పుడు 120 దేశాల్లో ఈ Krishna భక్తి భావనా సంఘం, అంతర్జాతీయ Krishna చైతన్య సంఘం, ISKCON, ప్రపంచం మొత్తంలో కొన్ని లక్షల మంది ఈ భాగవత సందేశాన్ని పాటిస్తూ వాళ్ళు ఎంతో శాంతిగా ఉన్నారు. ఇక్కడ మీరు చాలామందిని చూడొచ్చు, భక్తులందరూ తిలకాన్ని ధరించి, ఈ కంటిమాల వేసుకొని, ఈ వైష్ణవ దుస్తులు, భారతీయ వైదిక దుస్తులను ధరించి వాళ్ళు ఎలా ఉన్నారనేసి. సో ఇక్కడ ఏం చెప్పారు వాళ్ళకి Prabhupada వారు అక్కడికి వెళ్ళి, మీరు జంతువుల్లాగా జీవిస్తున్నారు. ఇప్పుడు నేను అమెరికా వెళ్ళి ఏం చెప్తున్నా వాళ్ళకు, మీరు జంతువులు అని చెప్తున్నారు. వాళ్ళు మొదట్లో చాలా అప్సెట్ అయ్యారు. వాళ్ళు ఎందుకు ఈయన స్వామీజీ ఎక్కడి నుంచి వచ్చి మాకు జంతువులు అని చెప్తున్నారు. ఆయన ఊరికే వాళ్ళని జంతువులు అని చెప్పలేదు, వివరించారు ఏమా విషయం అని మహాభారతంలో చెప్పబడింది. ఆహార నిద్ర భయమైతునంచ సామాన్యమేతత్ పశుభిన్నరాణాం ధర్మో ఇతేషాం జ్ఞానో ఇతేషాం అధికో విశేషాం జ్ఞానేన హీన పశుభిః సమానః ధర్మేణ హీన పశుభిః సమానః. అంటే ఈ యొక్క నాలుగు విషయాలు సమానంగా ఉంటాయి మనుషులకు జంతువులకు. ఆహారాన్ని తినడం మనము తింటాయి, అవి తింటాయి. మనము నిద్రిస్తాం, అవి నిద్రిస్తాయి. మనము సంతానాన్ని కంటాం అంటే మనుషులు, అవి సంతానాన్ని కంటాయి. మనము రక్షించుకుంటాం, అవి రక్షించుకుంటాయి. రిక్రియేషన్. మరి తేడా ఏమి? వాటికి మనకున్నటువంటి తేడా ఏమి? మనకు రెండు కాళ్ళు ఉన్నాయి, వాటికి నాలుగు కాళ్ళు ఉన్నాయి, అదే తేడానా? కానీ ఈ యొక్క శ్లోకంలో ఏం చెప్పబడింది? ధర్మం, జ్ఞానం అనేది పశువులకు తెలియదు. ఈ ధర్మం లేకుండా, జ్ఞానాన్ని ఆచరించకుండా మనం పశువుతో సమానం, ద్విపాద పశువుతో సమానం, టూ లెగ్డ్ యానిమల్, రెండు కాళ్ళ జంతువుతో సమానం. అతను అమెరికా అధ్యక్షుడై ఉండొచ్చు, భారతదేశ ప్రధానమంత్రి అయి ఉండొచ్చు, ముఖేష్ అంబానీ అయి ఉండొచ్చు, బిల్ గేట్స్ అయి ఉండొచ్చు, ప్రపంచంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులు కొన్ని కోట్ల రూపాయలు కలిగిన ఎంత ధనవంతుడైనా ఉండొచ్చు. వాళ్ళు ఈ మానవ జన్మ యొక్క ముఖ్య పరమార్థం జ్ఞానాన్ని తెలుసుకోవడం, ధర్మాన్ని ఆచరించడం అంటే వాళ్ళు పశువుతో సమానం. మీరు అనొచ్చు, ఎట్లా గొప్ప వాళ్ళంతా మీరు పశువులు అంటున్నారు. నేను అనట్లేదు, Bhagavad-Gita చెప్తుంది, Prabhupada వారు చెప్పారు దీన్ని. సో ఆ విధంగా ఆయన మీరు పశువు జీవితాన్ని నుంచి బయటికి రండి. ఏముంది పశువు జీవితంలో? అవి ఆహారాన్ని తింటున్నాయి. ఆహారాన్ని ఎవరైనా తింటారు? అవి జంతువులు, అవేం college కి వెళ్ళట్లేదు, స్కూల్కి వెళ్ళట్లేదు, ఎగ్జామ్ రాయట్లేదు, వాటికి ఏం ప్లేస్మెంట్ లేవు. అయినా కానీ చాలా హ్యాపీగా ఆహారాన్ని తింటున్నాయి.
మనకు ఆకలి అవుతుంది, ఆకలి అయితే ఎవరైనా అన్నం పెడతారు, బంగారు ప్లేట్లో పెడతారు, లేకుంటే వెండి ప్లేట్లో పెట్టవచ్చు, లేదంటే అరటి ఆకులో పెట్టవచ్చు. ఎలా పెట్టినా ఆకలి అనేది తీరుతుంది. బంగారు ప్లేట్ తింటే ఏమైనా ఎక్కువ ఆకలి తీరుతుందా? ఏం లేదు. సో అది కుక్క కానీ పంది కానీ అది వీధుల్లో తింటుంది ఆహారం, ఏం కష్టపడకుండా తింటుంది. 25 నుంచి 30 లక్షలు ఖర్చు పెడుతున్నారు ప్రజలు జస్ట్ ఆహారం కోసం. దేనికోసం college కి వెళ్తున్నాం, దేనికోసం ఉద్యోగం చేస్తున్నాం అంటే జాబ్ కోసం. జాబ్ దేనికోసం? అన్నం కోసం. కేవలం ఆహారం కోసం మనం ఇంత కష్టపడాలి 20 సంవత్సరాలు దానికోసమే. అయితే మరి జంతువులకు అవన్నీ కష్టపడకుండా లభిస్తున్నాయి. ఓకే, మనం 5 స్టార్ హోటల్లో తినొచ్చు, రెస్టారెంట్లో తినొచ్చు, ఆన్లైన్లో జొమాటోలో ఆర్డర్ చేసుకొని తినొచ్చు, టమాటోలో ఆర్డర్ చేసుకొని తినొచ్చు, ఏం ఉపయోగం? కానీ ఆ ఫుడ్ అంతా కూడా ఇప్పుడంతా విషంగా మారిపోయింది. ప్రతిది కూడా ప్రజలు ఏం చేస్తున్నారు, వ్యాపారంగా మార్చేశారు. ఆహారం అనేది కూడా వ్యాపారంగా మార్చేసి మొత్తం రసాయనాలతో పండిస్తున్నారు. ఆ రసాయనాల ఆహారం ప్రతిరోజు మనం విషమే తింటున్నాం. మనం మామూలుగా దానిపైన ఉంటుంది పెస్టిసైడ్స్, వీడిసైడ్స్ పైన this is poison, జాగ్రత్తగా ఉండండి. ఆ పాయిజన్ ఆహారంలో వేస్తున్నాం, అది మనం తింటున్నాం. ఓన్లీ మన బియ్యం బ్యాగుల పైన లేదు పాయిజన్ అని, కానీ దానిలో ఉండేది పాయిజన్ అని ప్రపంచ ఆహార సంస్థ చెప్తుంది, WHO. మనం తినే ఆహారం అంతా విషం అయిపోతుంది, అందుకనే ఇవన్నీ సమస్యలు. 20 సంవత్సరాలు కష్టపడి 25 నుంచి 50 లక్షలు ఖర్చు చేసి ఆ ఉద్యోగం చేసి విషాన్ని తింటున్నాం మనం. అంటే మనం ఇంకా చెప్తున్నాం చాలా ప్రగతిని సాధించాం, అడ్వాన్స్మెంట్ చాలా జరుగుతూ ఉంది ప్రపంచంలోని. ఈ శాస్త్రజ్ఞులు, పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారు వ్యవస్థలు, మూర్ఖులు ప్రచారం చేస్తున్నారు. పూర్వకాలంలో మంచిగా ఆవు పేడతో, ఆవు మూత్రంతో, పంచగవ్యతో, లేదంటే రకరకాలైనటువంటి ఎరువుతో, అంటే సహజమైనటువంటి ప్రకృతి సిద్ధమైన ఎరువుతో పండించి తిన్నది. అంటే 100 రకాలు తినట్లేదు, పిజ్జాలు, బర్గర్లు, రకరకాల ఈ జంక్ ఫుడ్ తినట్లేదు వాళ్ళు. మంచిగా అన్నము పప్పు తిన్నారు ప్రశాంతంగా, వాళ్ళు పౌష్టికంగా ఉండేవారు. ఈ రసాయనాలతో విషమే కాకుండా దానిలో పోషకత్వం కూడా లేదు. సో హరిత విప్లవం అనే పేరుతో ఈ ఆహారాన్ని కూడా కలుషితం చేశారు. ఎనీవే, ఆ జంతువు అదేం కష్టపడకుండా అది ఇంకా సహజ సిద్ధమైన ఆహారం తింటాయి పక్షులు. మీరు చూడండి తేనెటీగలు, కొన్ని 84 లక్షల జీవచరాలు. ఈ మనుషులే మొత్తం విషాన్ని తింటున్నారు, ఇంకా జంతువులు మంచిగా తింటాయి. మేబీ కొన్ని గార్బేజ్ వల్ల కొన్ని కుక్కలు, ఆవులు ప్లాస్టిక్ తింటూ ఉంటాయి. అన్నీ కలుషితం అయిపోయినాయి. గాలి కలుషితం అయిపోయింది, నీరు కలుషితం అయిపోయింది, భూమి కలుషితం అయిపోయింది, ఆకాశం కలుషితం అయిపోయింది. ఈ ప్రజలు ఏం చెప్తున్నారు, మేము ఎందుకు చేస్తున్నాం అంటే అన్ని తినడం కోసం చేస్తున్నాం. కానీ వాళ్ళు తినడానికి ఏం లేదు.
అందుకనే క్యాన్సర్లు వస్తున్నాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్తుంది, ఇంకా కొన్ని సంవత్సరాలు అయితే ఇలానే ఆహారం ఉంటే 20 సంవత్సరాల్లో 100కి 90% మందికి క్యాన్సర్లు వస్తాయి. క్యాన్సర్ అంటే మీకు తెలుసు అనుకుంటా, రకరకాలైనటువంటి క్యాన్సర్స్ వస్తున్నాయి. అయినా ఇంకా పెరుగుదల, ఇంకా పెరుగుదల జరుగుతుంది, ఇంకా విప్లవం జరుగుతుంది. ఇంకా నిద్ర విషయానికి వస్తే ఏం సాధించాం మనం? ఆహారం విషయంలో అది సాధించాం, విషయాన్ని తింటున్నాం. నిద్ర విషయంలో ఏం సాధించాం? ఎంతోమంది ఇన్సోమియా, రకరకాలైనటువంటి నిద్ర రాని రోగాలు వాళ్ళకు వస్తున్నాయి. ఏం చేస్తున్నారు మీరు? సాఫ్ట్వేర్ ఇంజనీర్, చాలా సాఫ్ట్గా ఏముండదు అది, చాలా హార్డ్గా ఉంటుంది అది. పేరు సాఫ్ట్ అని పెట్టారు. మీరంతా గ్రామాల్లో ఉన్నారు, దాని గురించి ఎక్కువ తెలియదు. అందుకే మీరు గ్రామాల్లోనే నివసించండి, నగరాలకు వెళ్ళొద్దు. వాళ్ళకి 24 గంటలు డిప్రెషన్, యాంగ్జైటీ. అందుకనే పెద్ద పెద్ద కంపెనీల్లో, గూగుల్ లాంటి కంపెనీల్లో వాళ్ళ దగ్గర ఒక మిషన్ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు టీ వస్తుంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు కాఫీ వస్తుంది, ఇంకా డ్రై ఫ్రూట్స్ వస్తాయి. మిషన్లు ఉంటాయి, ఇట్లా బటన్ వస్తే అన్నీ వచ్చేస్తాయి. ఎందుకంటే అంత యాంగ్జైటీ వాళ్ళకి, అంత ఆందోళన ఆ పనిలో. మంచిగా పొలంకి వెళ్ళి పార తీసుకొనేసి మనం కలుపు తీసుకోవడం, మట్టి వేయడం, అంటే గట్లు వేయడం, ప్రశాంతంగా నీళ్లు పెట్టుకోవడం, ఆ చెట్లను చూడడం, కాయగూరలను తెంపడం, వండిని తినడం, అది కాకుండా వెళ్ళి ఈ కంప్యూటర్లతో పనిచేయడం వల్ల ప్రజలు డిప్రెషన్ ఎక్కువైపోయింది. ఇంగ్లీష్ చాలామందికి రాదు, డిప్రెషన్ అంటే అందరికీ అర్థమైపోతుంది. బీపీ, షుగర్, అది కూడా ఇంగ్లీష్ పదమే. బీపీ, షుగర్ అంటే Telugu లో చెప్పాల్సిన అవసరం లేదు. బీపీలు పెరిగిపోతున్నాయి, షుగర్లు పెరిగిపోతున్నాయి, నిద్రపోవట్లేదు ప్రజలు. దానివల్ల మాదక ద్రవ్యాలు తీసుకుంటున్నారు నిద్ర కోసం. కుక్క వీధిలో పడుకుంటుంది, మనం ఫ్యాన్ వేసుకొని పడుకుంటున్నాం, లేదంటే ఏసీ వేసుకొని పడుకుంటున్నాం. బర్రెలు కానీ దున్నపోతులు మీరు చూడండి, దానికి వేడిగా ఉంటే అక్కడ నీళ్ళల్లోకి వెళ్ళి మంచిగా కూర్చుంటాయి, హ్యాపీగా ఉంటుంది చల్లగా. దానికి మిషన్లు అవసరం లేదు, దానికి డబ్బులు పేయాల్సిన అవసరం లేదు, దానికి ఏం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. జంతువులను పరిశీలిస్తే, చాలామంది మీరు ఛానల్స్లో కూడా చూస్తారు, ఆ జంతువులను పరిశీలిస్తే చాలా తెలివైనటువంటివి. ఈ నాలుగు విషయాల్లో వాటికి చాలా అడ్వాన్స్మెంట్. నిద్ర కోసం ఏం చేయాలా, ఆహారం కోసం ఏం చేయాలా, మైథునం కోసం ఏం చేయాలా, వాటికి చాలా బాగా తెలుసు. అవి ఏం చేస్తాయి? సహజంగా ప్రకృతి నుంచి ఆ చల్లదనాన్ని తీసుకుంటాయి. మనం ఏం చేస్తాం? పూర్వకాలం మట్టి ఇల్లు ఉండేవి. మట్టి ఏం చేస్తుందంటే దానిలో జీవ పదార్థం ఉంటుంది. ఆ మట్టి ఏం చేస్తుంది? వాతావరణాన్ని నియంత్రిస్తుంది. మీరు చూస్తే Kurmagramలో చాలామంది వచ్చి అడుగుతారు, ఎందుకు ఫ్యాన్ లేదు ఎలా ఉంటారు, ఏసీ లేదు ఎలా ఉంటారు?
ఆ మట్టి ఏం చేస్తుందంటే బయట ఉన్నటువంటి టెంపరేచర్ 12 నుంచి 13 డిగ్రీల వరకు అది కంట్రోల్ చేస్తుంది. మట్టిలో జీవ పదార్థం ఉంటుంది కాబట్టి. ఏదైతే ఇప్పుడు సిమెంట్తో ఇల్లు కడుతున్నారో, ఇవన్నీ మట్టి ఇల్లు ఉండేవి కొన్ని సంవత్సరాల క్రితం, అన్నీ కులగొట్టేసి సిమెంటుతో నిర్మించి వాళ్ళు ఫ్యాన్లు, ఏసీలు కృత్రిమంగా ఈ చల్లదనాన్ని పొందుతున్నారు. భగవంతుడు ఇచ్చినటువంటి ప్రకృతి నుంచి సహజ సిద్ధమైనటువంటి చల్లదనం వస్తుంది అనమాట. ఆ మట్టి ఏం చేస్తుంది? బయట వేడిగా ఉన్నప్పుడు లోపల చల్లగా అవుతుంది, బయట చల్లగా ఉన్నప్పుడు వేడిగా అవుతుంది, బయట వేడి పెరిగిన కొద్దీ లోపల చల్లదనం పెరుగుతుంది. ఉదాహరణకు నీళ్లు ఉన్నాయనుకోండి, మీరు బావిలోని నీళ్లు తీసుకోండి, చలికాలం వెచ్చగా ఉంటాయి, ఎండాకాలం చల్లగా ఉంటాయి. అదే బోర్వెల్ నుంచి నీళ్లు మనం ట్యాంకీకి పంపిస్తున్నాం, ఆ ప్లాస్టిక్ ట్యాంక్, అది ఎందుకు ప్లాస్టిక్లో వల్ల అదేమవుతుంది, హీట్ అయిపోతుంది. ఆ నీళ్లు వేడిగానే ఉంటాయి, లేదంటే చల్లగానే ఉంటాయి. ఈ విధంగా ప్రజలు కృత్రిమంగా ఆ ఇంట్లో పెట్టి ఆ ఫ్యాన్ వేసుకొని ఏసీ వేసుకొని పడుకోవాలని చూస్తున్నారు. కానీ వైదిక సంస్కృతిలో వాళ్ళ యొక్క ఇండ్లు సహజంగా ప్రకృతి సిద్ధంగా ఉండే చాలా ప్రశాంతంగా నిద్రపోయేవాళ్ళు. నిద్రపోవడం కూడా నిద్రపోతున్నారు ప్రజలు. ఈ యొక్క ఇంటర్నెట్ వల్ల, ఈ లైట్ల వల్ల ఏం చేస్తున్నారు, 11 గంటలకు, 12 గంటలకు, 1ంటికి వాళ్ళు పూర్వకాలం 4 గంటలకు లేదా 3 గంటలకు నిద్రలేసేవాళ్ళు, వీళ్ళు 3 గంటలకు నిద్రపోతున్నారు. రోజంతా పడుకుంటున్నారు, రాత్రంతా నిద్రలేస్తున్నారు. ఏమి రాక్షసులు రాత్రి పడుకోరు, భూతాల నాగరికత ఇది, భూత ప్రేతాల సముదాయం. భూత ప్రేతాలు రాత్రి అంతా తిరుగుతూ ఉంటాయి. మీరు హైదరాబాద్లో, ఢిల్లీలో, బాంబేలో, అంటే మేము ఒక రీసెంట్గా బాంబే వెళ్ళాము, అక్కడ ట్రైన్లో రేట్ 12:30 ఒక టైం, అంటే డే టైం లాగానే ఉంది అంత. అన్ని కార్లు తిరుగుతున్నాయి, బైకులు తిరుగుతున్నాయి, ఆటోలు తిరుగుతున్నాయి. మామూలుగా రోజులు ఎట్లా తిరుగుతాయి, నైట్ అంతా తిరుగుతున్నారు ప్రజలు. ఈ రాత్రి కన్ఫ్యూజ్గా అయిపోయింది. ఇంట్లో కూడా అలానే ఉంటుంది, 24 గంటలు లైట్లే ఉంటాయి, అది డే టైమా రాత్రా తెలియదు. లోపలికి సూర్యుడు రాకుండా అంతా ఏసీ వేసుకుంటారు. అంటే ఈ మూర్ఖులు అనుకుంటున్నారు మేము చాలా ప్రగతి చెందుతున్నాం, చాలా టెక్నాలజీ వచ్చింది, కానీ ఏమైంది వీళ్ళ యొక్క బుద్ధి పశువుల కంటే బుద్ధి లేకుండా తయారైపోయింది. పశువు ఏం చేస్తుంది, ఎక్కడో చెట్టు కింద పడుకుంటుంది ప్రశాంతంగా, ప్రశాంతంగా నిద్రపోతుంది. సో ఈ విధంగా నిద్రలో కూడా వాళ్ళు పొందలేకపోతున్నారు. జంతువులతో పోటీ అయితే జంతువులా కూడా అవ్వట్లేదు వాళ్ళు. ఇంకా భయం, ఆహారం, నిద్ర, భయం, మైథునం. సో ఇక్కడ రక్షించుకోవడానికి వాటికి ఆవాసాలు ఉన్నాయి. ప్రజలు రక్షించుకోవాలని గృహాలు కట్టుకుంటున్నారు, రకరకాలైనటువంటి ఆయుధాలు తయారు చేసుకుంటున్నారు, రకరకాలైనటువంటి సమస్యలు కూడా తెచ్చిపెట్టుకుంటున్నారు దాంతో. ఇప్పుడు ఒక దేశం ఇంకో దేశం ఏం చెప్తుంది, న్యూక్లియర్ వెపన్ వేసేస్తాం మీ పైన, వాళ్ళే తయారు చేస్తారు. Hare Krishna మాట్లాడు, న్యూక్లియర్ బాంబు వేసేస్తాం, ఏ క్షణంలో మన పైన పడిపోతుందో తెలియదు.
మనం అనుకుంటున్నాం, ఓ మనకెంతో ఆస్తుంది, అంతస్తుంది, ఎంతో కష్టపడుతున్నాం, తరతరాలుగా మనం రక్షించుకుంటున్నాం. కానీ ఏ క్షణంలో ఈ బాంబు వెళ్తుందని తెలియదు. ఆహారం, నిద్ర, భయం, మైథునం. జంతువులు కూడా మైథునం చేస్తాయి, అవి కూడా సంతానం కంటూ ఉంటాయి. వీధుల్లోనే ఒక కుక్క ఇంకో కుక్కతో మైథునం చేస్తుంది, ఒక పంది ఇంకో పందితో మైథునం చేస్తుంది. అది గొప్పతనం కాదు. ఈ ఆధునిక జీవనంలో అది సామాన్యంగా తయారైపోయింది అది ప్రజలకు. నియమ నిబంధనలు లేని యొక్క మైథునం, జంతువులతో పోటీ పెట్టుకుంటూ ఉన్నారు. సో ఈ విధంగా ప్రజలు జంతువులతో పోటీ పెట్టుకునేసి ముఖ్యమైనటువంటి మానవ జన్మ యొక్క లక్ష్యాన్ని మర్చిపోతున్నారు. అథాతో బ్రహ్మ జిజ్ఞాస, నేనెవరిని, నేను ఎక్కడి నుండి వచ్చాను, ఎందుకు నేను మరణిస్తున్నాను, ఎందుకు నేను ముసలివాడిని అవుతున్నాను, ఎందుకు నాకు రోగం వస్తుంది, ఎందుకు నేను మళ్ళీ మళ్ళీ పుడుతున్నాను, నా యొక్క లక్ష్యమేమి, నా యొక్క మానవ జన్మ యొక్క ప్రయోజనమేమి, ఈ జిజ్ఞాస అనేది ప్రజలు వదిలేశారు. మనం కుక్కనెళ్ళి అడిగినాం అనుకోండి, ఏం చెప్తుంది అది? నువ్వు ఎవరివి, ఎక్కడి నుండి వచ్చావు, ఎందుకు బతుకుతున్నావు, ఏం చేస్తున్నావు అంటే అది ఏం చెప్తుంది, మొరుగుతుంది అంతే. ప్రజలను కూడా మనం అడిగితే ఎవరికి అర్థం కాదు, దేనికోసం అంటే వాళ్ళకి అర్థం కాదు. పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్కు వెళ్తూ ఉంటాం మేము ప్రచారం కోసం, ఐఐటి, ఎన్ఐటి, పెద్ద పెద్ద వాళ్ళు ఎవరు మీరంటే వాళ్ళకి తెలియదు, అన్ని పనికిరాని చదువులు అన్నమాట. సో అందుకే Krishna ఇక్కడ ఏం చెప్తున్నాడు Bhagavad-Gita లో 2వ అధ్యాయంలో, మనం ఈ యొక్క ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోవాలి. ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోవడమే మానవ జన్మ యొక్క లక్ష్యం. ఈ ఆత్మజ్ఞానాన్ని తెలుసుకొని భగవంతుని సేవ చేస్తే మనం శాంతిని పొందుతాం, మనం సుఖాన్ని అనుభవిస్తాం, ఆనందాన్ని పొందుతాం. దానికోసం Srila Prabhupada వారు ఈ అమెరికా వెళ్ళేసి ప్రపంచమంతటా యొక్క దివ్య జ్ఞానాన్ని ప్రచారం చేశారు, భాగవత జ్ఞానాన్ని. దానికి సులభమైన మార్గం కలియుగంలో Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ఈ యొక్క హరినామ సంకీర్తన చేస్తూ Bhagavad-Gita Bhagavatam ఆన్ని పఠిస్తూ భగవంతుని యొక్క సేవ చేస్తే మన జీవితం ధన్యమవుతుంది. ఇదే Bhagavad-Gita యొక్క సారం. దయచేసి ఇక్కడ జపమాలలు ఉంటాయి, Bhagavad-Gita లు ఉంటాయి, Bhagavatam ఉంటుంది. ఇక్కడ అంతా చాలా మంది భక్తులు పాటిస్తున్నారు ఈ యొక్క గ్రామంలో. మీరందరూ కూడా ఈ యొక్క భక్తిని స్వీకరించండి దయచేసి. Hare Krishna. మళ్ళీ కలుద్దాం.